అందరికీ నమస్తే. ఈరోజు శ్రీరామనవమి మనందరం ఎంతో ఘనంగా జరుపుకున్నాము. యావత్ భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా శ్రీరామనవమిని చాలా వేడుకలతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి పండుగను జరుపుకోవడంతో పాటుగా మన భక్తిని ఒక పాట రూపంలో పాడితే బాగుంటుందని అనిపించింది. అందుకే ఈ పాట మీ అందరి కోసం. నగుమోము గలవాని నా మనోహరుని, నగుమోము గలవాని నా మనోహరుని, నగుమోము గలవాని నా మనోహరుని, నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు సూర్యుని జానకి వరుని, నగుమోము గలవాని నా మనోహరుని. దేవాది దేవుని దివ్య సుందరుని, దేవాది దేవుని దివ్య సుందరుని, శ్రీవాసుదేవుని సీతారాఘవుని, నగుమోము గలవాని నా మనోహరుని. నిర్మలకారుని నిఖిలాఘహరుని, నిర్మల కారుని నిఖిలాఘ హరుని, ధర్మాది మోక్షంబు దయసేయు హరుని, నగుమోము గలవాని నా మనోహరుని. సుజ్ఞాననిధిని సోమసూర్య లోచనుని, సుజ్ఞాన నిధిని సోమసూర్య లోచనుని, అజ్ఞాన తమమును అణచో భాస్కరుని, నగుమోము గలవాని నా మనోహరుని. బోధతో పలుమారు పూజించి నేనా, బోధతో పలుమారు పూజించి నేనా బోధతో పలుమారు పూజించి నేనా రాజింతు శ్రీ త్యాగరాజ సన్నుతుని నగుమోము గలవాని నా మనోహరుని జగమేలు సోరుని జానకి వరుని నగుమోము గలవాని నా మనోహరుని. ధన్యవాదములు.